Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మన ఇంట్లో ఈ విధంగా డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, చాలా చాలా మురిగ్గా అయిపోయి ఉంటాయి. వాటిని ఉతకడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయి పెట్టి ఉతకకుండా చక్కగా నీళ్ళల్లో ముంచి తీసి మనము నీళ్ళలో జాడించి ఎలా ఆరబెట్టుకోవాలి అనేది నేను ఈ టిప్లో షేర్ చేస్తాను. ఇలా మ్యాట్స్ క్లీన్ చేయడానికి ముందుగా స్టవ్ పైన ఒక 2 లీటర్స్ వాటర్ పెట్టుకున్నానండి. నేను ఒక్క మ్యాట్ మాత్రమే మీకు క్లీనింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకున్న అవసరాన్ని బట్టి మనం వాటర్ అనేది తీసుకోవాలండి. ఇక్కడైతే నేను 1.5 నుంచి 2 లీటర్స్ అయితే ఉంటుంది. ఇవి బాగా మరిగించాక దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ సర్ఫ్, 1 టీ స్పూన్ washing soda కూడా వేయాలండి. అంటే బట్టల సోడా కూడా అన్నీ వేసి చక్కగా వాటర్లో డిజాల్వ్ అయ్యే వరకు కలపాలి. ఆ తర్వాత మనము ఏవైతే మ్యాట్స్ ఉతకాలనుకుంటున్నామో వాటిల్ని ఒక ట్రే తీసుకొని దాంట్లో పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, బాగా మురిగ్గా అయిపోయిన నేను డోర్ మ్యాట్ చూపిస్తున్నాను. ఇంత మురిగ్గా అయిపోయిన డోర్ మ్యాట్ను కూడా మనము చేయిపెట్టి ఉతకాల్సిన పని లేకుండా, సోప్ వేయకుండా, అదేవిధంగా బ్రష్ పెట్టకుండా చక్కగా నానబెట్టుకొని ఒక 2 అవర్స్ వాష్ చేసామంటే మురికంతా నీట్గా పోయేసి చాలా తళతళ మిలమిల మెరుస్తాయి. అదేవిధంగా దీంట్లో ఏదైనా క్రిములు ఉంటే కూడా పోతాయండి. మనం ఉప్పు వేసాము, సర్ఫ్ వేసాము, అదేవిధంగా వాషింగ్ సోడా వేసాము. వాషింగ్ సోడా అవైలబిలిటీ లేకపోతే మనము వంట సోడా కూడా యూజ్ చేసుకోవచ్చండి. క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా యూజ్ అవుతుంది వంట సోడా కూడా. మనకు వాషింగ్ సోడా ఉంటే ఇంకా బెటరు. ఈ విధంగా బాగా మనము మరిగించుకున్నాం కదా వాటరు, ఆ నీళ్ళని ఈ మ్యాట్ పైన పోసుకోవాలండి. మ్యాట్ అంతా తడిసేటట్టు చూసుకొని మనము 2 అవర్స్ అలా వదిలేసేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మ్యాట్ అంతా చక్కగా తడిసింది. ఇంకా కొద్దిగా వాటర్ అయితే మిగిలి ఉండదు కూడా. ఆ వాటర్ని కూడా ఏ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చో కూడా చూపిస్తాను. ఈ లిక్విడ్ చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. మనం స్టోర్ చేసుకొని ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవదు. నేను ఈ బాటిల్లో పోసుకుంటున్నాను. ఇది యాక్చువల్గా డిష్ వాష్ లిక్విడ్ అండి. ఈ బాటిల్లో నేను తెప్పించుకున్నాను. అది అయిపోయింటే దాంట్లో నేను స్టోర్ చేసుకుంటున్నాను. బాగుంది బాటిల్, మనకు యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో క్యాప్ అంతా క్లోజ్ చేయడం కానీ ఓపెన్ చేసుకోవడం అంతా ఈజీగా ఉంది మనకి. ఇలా ఓపెన్ చేసి కొద్దిగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వాటర్ని కౌంటర్ ట్యాప్ పైన వేసి చూపిస్తాను ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. ఈజీగా క్లీన్ అవుతుంది కష్టపడకుండా. ఇదే వాటర్ అంటే ఈ తడిచిన క్లాత్నే నేను స్టవ్ అంతా కూడా తుడిచేసాను. చాలా నీట్గా వచ్చింది. కొద్ది వాటర్ అయితే చాలు, వస్తువులన్నీ కూడా తళతళ మిలమిల మెరుస్తాయి. ఒక టీవీ తప్ప అన్ని వస్తువులు క్లీన్ చేసుకోవచ్చు ఈ వాటర్తో. చాలా నీట్గా క్లీన్ అయింది. చూడండి, ఇక్కడ స్టవ్ కూడా క్లీన్ చేసి చూపించాను మీకు. అదేవిధంగా జిడ్డు పట్టిన ఆయిల్ can కూడా నేను తుడిచి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ప్రతి వస్తువును కూడా ఈ వాటర్తో మనము క్లీన్ చేసుకోవచ్చు. టైల్స్ అయినా కబోర్డ్స్ అయినా ఏదైనా క్లీన్ చేయొచ్చండి. డైనింగ్ టేబుల్ కానీ ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ వాటర్తో, స్టోర్ చేసుకోవచ్చు కూడా. అదేవిధంగా ఇక్కడ నేను లైటర్ చూసారు కదా, ఇదంతా జిడ్డు పట్టింది, దాన్ని కూడా నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా జిడ్డు పట్టితే కరెక్ట్గా ఎలగదు కదా స్టవ్, ఇలా క్లీన్ చేసుకోవచ్చు. కిచెన్ పక్కన ఒక మూల ఈ బాటిల్ పెట్టుకున్నామంటే ఈగలు దోమలే కాదండి, చీమలు కూడా రాకుండా ఉంటాయి. అదేవిధంగా మంచి వాసన కూడా వస్తూ ఉంటుంది ఈ లిక్విడ్తో మనము క్లీన్ చేయడం వల్ల. ఇక్కడ చూడండి, కొద్దిగా వాటర్ వేసి నేను కౌంటర్ టాప్ తుడిచాను కదా, అప్పుడు తడైంది క్లాత్. ఆ తడితోనే నేను ఇన్ని వస్తువులు కూడా క్లీన్ చేశాను. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది, చాలా శుభ్రంగా వస్తున్నాయి ప్రతి వస్తువు. ఇక్కడ చూడండి ఎంత మిలమిలా తళతళ వచ్చిందో ఆయిల్ can. అదేవిధంగా స్టవ్ కూడా ఈ విధంగా ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి బాటిల్, మనం చకచక కిచెన్ అంతా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము నానబెట్టుకున్న మ్యాట్ ఎలా ఉందో చూద్దాం. మరి చూస్తున్నారు కదా, ఫస్ట్ వాటర్ పోసినప్పుడే ఎంత మురికి వచ్చేసిందో మ్యాట్లోంచి. అదేవిధంగా 2 అవర్స్ తర్వాత చూస్తే ఎంత మురికి వస్తూ ఉందో. నేను పిండేస్తున్నాను, ఎందుకంటే మనము వాటర్లో జాడించినప్పుడు తక్కువ నీళ్ళతోనే చక్కగా పిండుకోవచ్చు అనేసి ఆ మురికంతా కూడా మీకు కనిపిస్తుంది. మనం కూడా ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. ఎక్కువ మందికి చేతుల నొప్పులు, మెడ నొప్పి అవి ఉంటాయి. అలాంటి వాళ్ళకు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈజీగా నీళ్ళల్లో నానబెట్టుకున్నామా, ఇలా ప్లెయిన్ వాటర్లో జాడించుకున్నామా, కాకపోతే 4-5 సార్లు శుభ్రంగా జాడించేసేయండి. ఎందుకంటే సర్ఫ్ వాడాం కదా, ఎక్కడైనా మనకు సర్ఫ్ మిగిలిపోయింది అనుకోండి, ఈ మ్యాట్స్ పైన మనం కాలు పెడుతూనే జారే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా మ్యాట్స్ని చక్కగా 4-5 సార్లు నీళ్ళల్లో జాడించాలి. ఇక్కడ జాడించిన తర్వాత కూడా చూడండి ఎంత మురికి వస్తూ ఉందో. ఈ విధంగా నేనైతే 4-5 సార్లు నీళ్ళల్లో చక్కగా జాడించేశాను. చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. మీకు నచ్చితే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఏదైనా మీకు నచ్చితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా నచ్చకపోతే ఏం నచ్చలేదో కూడా నాకు కమెంట్ చేస్తే నాకు చక్కగా యూజ్ అవుతుందండి. మళ్ళీ అదే పొరపాటు చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈ విధంగా 4-5 సార్లు జాడించుకొని మనము ఎండలో ఆరబెట్టేసామంటే చాలా నీట్గా ఆరిపోతాయి. అదేవిధంగా బ్యాడ్ స్మెల్ అనేది రాదు, చూడ్డానికి బాగుంటుంది.
ఇక్కడ చూడండి, నీళ్ళల్లో మురికి ఎంత ఉన్నిందో. మనము నానబెట్టాం కదా, ఆ ట్రేలోంచి నీళ్లు కింద పోస్తున్నాను మీకు చూపిద్దామనే ఉద్దేశంతో. వైట్ టైల్స్ కదా, దానిపైన పోస్తూ ఉంటే ఎర్రగా వచ్చేసాయి. వాషింగ్ సోడా ఉప్పు యూజ్ చేసాం కదండి, బాగా మురికిపోవడమే కాదు క్రిములు ఏమున్నా కూడా చనిపోతాయి. ఈ విధంగా నేను మిగిలిన మ్యాట్స్ కూడా వాష్ చేశాను. అన్నీ ఉతికి వాటిల్ని నీళ్ళలో జాడించడం అనేది పెద్ద ప్రాసెస్ అని ఒక్కదాంతో చూపించానండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.